సీఎం జగన్ నుదుటికి తగిలిన రాయి కాదు, తెలుగు ప్రజల గుండెకు తగిలిన రాయి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. ప్రస్తుతం అయితే బస్ యాత్ర కొనసాగుతూ ఉంది. మనం చూస్తున్న దృశ్యాలు సీఎం జగన్ కి బస్ మీద ప్రయాణిస్తూ ఉండగా ప్రజలకు అభివాదం చేస్తూ ఉన్న సమయంలో ఒక రాయి ఆయన బలంగా తాకింది. వెంటనే ఆయన దాని నుంచి పక్కకి తప్పుకోవడానికి చేతులు అడ్డు పెట్టుకున్న దృశ్యం మనం చూస్తున్నాం. కానీ అప్పటికే ఆ రాయి సీఎం జగన్ నుదుటి భాగానికి ఎడమ కంటి పై భాగాన, కనుబొమ్మ పై భాగాన బలంగా తాకి లోతుగా గాయం చేసింది. ఆ వెంటనే రక్తస్రావం కూడా జరిగింది. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది ఆయన్ని బస్ లోపలికి తీసుకుని వెళ్లారు. వైద్యులు ఆయనకి ప్రాథమిక చికిత్సను అందించారు. అయితే ఆయనకి 2 కుట్లు పడతాయని కూడా వైద్యులు తెలిపినట్లుగా తెలుస్తోంది. కానీ ఆయన ఏ మాత్రం విరామం తీసుకోకుండా అక్కడ తన కోసం బస్సు యాత్రలో తనను చూడడం కోసం వచ్చిన ప్రజలకి గంటల తరబడి తన కోసం పడిగాపులు కాస్తున్న ప్రజల కోసం ఏ మాత్రం నిరుత్సాహపరచకూడదన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఆయన విరామం కూడా తీసుకోకుండా మళ్లీ ప్రాథమిక చికిత్స తీసుకున్న వెంటనే ఆ బస్ పైకొచ్చి ఆయన బస్సు యాత్రని కొనసాగిస్తూ ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. కండ్రిక, రామవరప్పాడు, నిడమనూరు మీదుగా ప్రస్తుతం బస్సు యాత్ర కొనసాగుతోంది. కేసరపల్లి బైపాస్ కి చేరుకున్న తర్వాత ఆ ప్రాంతంలో ఆయన ఈ నైట్ కి బస చేస్తారు. అక్కడికి చేరుకున్నాక మళ్లీ వైద్యులు ఆయనకి చికిత్స అందిస్తారు. ఒక 2 కుట్లు కూడా పడతాయని చెప్పి వైద్యులు చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే జగన్ పక్కనే బస్సు యాత్రలో ఉన్నప్పుడు వెల్లంపల్లి కూడా ఉన్నారు. అదే రాయి జగన్ పై నుంచి వెల్లంపల్లి కంటిపైకి కూడా దూసుకుపోయి ఆయన్ని కూడా గాయపరిచింది. ప్రస్తుతం అయితే బస్ యాత్ర ముందుకు కొనసాగుతుంది. మనతో మాట్లాడారు పేర్ని నాని, అంబటి రాంబాబు. ఉద్దేశపూర్వకంగా ఒక పథకం ప్రకారమే ఈ దాడి జరిగింది అని వారు అనుమానం వ్యక్తం చేశారు. అలాగే పోలీసులు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని కూడా ప్రస్తుతం పరిశీలిస్తున్నారు. దాడి జరిగిన సమయంలో పలుమార్లు విద్యుత్ కి అంతరాయం కలిగింది అంటున్నారు. ఈ 13 రోజుల బస్సు యాత్రలో ఎప్పుడు కూడా ఇలా విద్యుత్ కి అంతరాయం కలిగిందే లేదు. కానీ ఈ రోజు ఈ దాడి ఒక పక్కా ప్లాన్ ప్రకారమే చేశారు కాబట్టి ఇలా విద్యుత్ కి పలుమార్లు అంతరాయం కలగడం, కరెంటు పోయినప్పుడు వెంటనే ఆగంతకులు ఆయన పైకి రాళ్ల దాడి చేయడం జరిగినాయని చెప్తున్నారు. అయితే ఆ పక్కనే కొన్ని పాన్ షాప్స్ ఉన్నాయంటున్నారు. అలాగే ఒక స్కూల్ భవనం కూడా ఉంది అని చెప్తున్నారు. ఆ స్కూల్ భవనం పైనుంచి ఆకతాయిలు దాడి చేస్తుంటారని ప్రాథమికంగా ఒక అంచనాకు వస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం వాళ్ళు ఆగంతకులు ఎవరు, ఎక్కడి నుంచి ఆ రాయిని విసిరారు అనే వెతికే పనిలో ప్రస్తుతం పోలీసులు ఉన్నారు. తల నుంచి రక్తం కారిపోతూ ఉంటే డాక్టర్స్ ఆయనకి ప్రథమ చికిత్సను అందజేశారు. ఆ సమయంలో ఆయన అప్పటికే కంటి పైభాగం మొత్తం కూడా వాపు వచ్చింది, రక్తస్రావం జరుగుతుంది, గాయం కూడా లోతుగా కావడంతో 2 కుట్లు కూడా వేయాల్సి ఉంటుంది అని చెప్పారు వైద్యులు. కానీ ఫస్ట్ అయితే ప్రాథమిక చికిత్స తీసుకుని అక్కడి నుంచి మళ్లీ బస్సు యాత్రని కొనసాగించాల్సి ఉంది కాబట్టి ఆయన ప్రథమ చికిత్స తీసుకుని వెంటనే బస్సు పైకొచ్చి తన కోసం ఎదురు చూస్తున్న జనాలకు అభివాదం చేస్తూ ముందుకు సాగిపోతూ ఉన్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో ఈరోజు ఊహించని ఘటన జరిగింది. సింగ్ నగర్ గంగానమ్మ గుడి సెంటర్లో సరిగ్గా ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ఒక క్యాట్ బాల్ తో రాళ్లు విసిరారు ఆగంతకులు. బస్ పై నిలుచుని అభివాదం చేస్తూ ఉండగా జగన్ ఎడమ కను బొమ్మపై ఆ రాయి వచ్చి లోతైన గాయం చేసింది. బస్ లోపలికి తీసుకువెళ్లి వెంటనే చికిత్స తీసుకున్నారు సీఎం జగన్. తరువాత ఏమాత్రం విశ్రాంతి తీసుకోకుండా మళ్లీ తన కోసం ఎదురు చూస్తున్న ప్రజల కోసం బస్ పైకొచ్చి మళ్లీ తన బస్సు యాత్రను అదే నొప్పితో ఆయన కొనసాగిస్తూ ఉన్నారు.